అందరికీ నమస్కారం అండి. చెరువు బొచ్చుచేపల పులుసు నేను ఏ విధంగా వండానో ఒక్కసారి చూసి ట్రై చేయండి. చాలా టేస్టీగా వచ్చింది. అది ఎలా అంటే, ఫస్ట్గా గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌనిష్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలి. చూడండి ఏ విధంగా ఫ్రై అయ్యో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగము, యాలకులు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. అల్లము వెల్లుల్లి కూడా యాడ్ చేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఒక టమాటా కూడా వేసి బాగా మిక్సీ చేసుకొని ఇప్పుడు అదే వేగిన ఉల్లిపాయల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి తగ్గట్టుగా కారము, సాల్ట్ వేసుకోవాలండి. ఇది బాగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా చింతకాయలని బాయిల్ చేసి ఉంచుకోవాలండి. చింతకాయలు బాయిల్ చేసి దాని నుంచి వచ్చిన జ్యూస్ని తీసి పక్కన పెట్టుకోవాలి ముందుగా. అది ఇప్పుడు తీసుకున్న జ్యూస్ అండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆ జ్యూస్ వేసుకోవాలండి. ఇది బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత చేపల్ని పసుపుతో ఉప్పుతో బాగా కడగాలండి. దానివల్ల నీచు వాసన అంతా పోతుంది. అలా కడిగి పెట్టుకున్న చేపలండి ఇవి. బాగా పులుసు మరిగిన తర్వాత ఇవి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా మరిగిందో. బాగా మరిగినప్పుడు వేసుకుంటేనే చేపల పులుసు టేస్ట్ వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కాసేపు మూత పెట్టి ఉంచుకోవాలి. బాగా మరిగింది. మనం ఎంతైతే వాటర్ వేస్తున్నామో అంత సగానికి వాటర్ మరిగిపోవాలండి. అప్పుడు పులుసు మంచి టేస్ట్ వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.